సీక్రెట్ కింగ్డమ్ నుంచి వచ్చిన సెక్టార్ లీడర్స్ అందరూ పవర్ పిల్స్ ఇవ్వమని సాగర్ని అడిగారు. కానీ అతను తన దగ్గర పిల్స్ లేవని చెప్పడంతో వాళ్ళంతా ఒక్కసారిగా రివర్స్ అవుతూ అతన్ని బెదిరించడం మొదలుపెట్టారు. వాళ్ల కోపంతో ఆ విల్లాలో ఒక్కసారిగా నెగటివ్ ఎనర్జీ వ్యాపించడం మొదలుపెట్టింది. అది గమనించిన సాగర్ వెంటనే, మీరంతా కంగారు పడకండి, ఒకసారి నేను చెప్పేది పూర్తిగా వినండి. పవర్ పిల్స్ నా చేతిలో లేవు, వాటిని నాకు నా మాస్టర్ ఇచ్చారు. మీరందరూ కాంపిటీషన్ రోజు నా మాస్టర్ను చూసే ఉంటారు కదా అని వాళ్లవైపు అమాయకంగా చూస్తూ తెలివిగా సమాధానం చెప్పాడు. మీ మాస్టర్ అంటే ఆ రోజు స్టేజ్పై కనిపించిన ఆ పెద్దాయనేనా అని ఎగ్జైటింగ్గా అడిగాడు ఒక సెక్టార్ లీడర్. అతనెవరో మాకు తెలీదు, అలాంటప్పుడు మేమతన్ని పిల్స్ అడగడం ఇబ్బందిగా ఉంటుంది కదా ఆలోచిస్తున్నట్లుగా అన్నాడు మరో సెక్టార్ లీడర్. సాగర్, నీ మాస్టర్కి మరో శిష్యుడు అవసరమా? కావాలంటే నేనతని దగ్గర శిష్యుడిగా చేస్తాను, నీకు జూనియర్గా కూడా ఉంటాను, నాకిందులో ఎలాంటి ప్రాబ్లం లేదు హడావుడిగా ముందుకు వస్తూ అన్నాడు ఇంకో సెక్టార్ లీడర్. కాసేపటి క్రితం క్షణిక ఆవేశంలో సాగర్పై కోపాన్ని చూపించిన వాళ్ళంతా మళ్లీ వెంటనే మాట మారుస్తూ అతన్ని బ్రతిమాలడం మొదలుపెట్టారు. దానికి కారణం సాగర్ మాస్టర్ను వాళ్ళంతా కాంపిటీషన్ రోజు చూశారు. అతని శక్తి ఏపాటిదో ఆ రోజే వాళ్లకు పూర్తిగా అర్థమైంది. అందుకే అతన్ని కలవడానికి ఆసక్తి చూపించారు. పుస్తకంలో పేజీలు తిప్పుతున్నంత వేగంగా వాళ్ల మనస్తత్వాలు మారిపోతూ ఉండడంతో సాగర్ వాళ్ళని చూసి నవ్వుకొని, మీరంతా ఒక క్షణం నేను చెప్పేది వినండి. నా మాస్టర్ ఇప్పుడు ఎక్కడున్నారో నాక్కూడా తెలీదు. అతన్ని కనిపెట్టడం అంత సులభం కాదు. మా మాస్టర్ తాను రావాలనుకున్నప్పుడే నా దగ్గరికి వస్తాడు. కాబట్టి నేనిప్పుడు మీకు ఏ సహాయం చేయలేను అని ఇబ్బందిగా చెప్పాడు. ఆ మాటలు విని వాళ్ళంతా ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. కాని అంతలో అప్పటిదాకా ఒక మూలాన నుంచొని ఉన్న శైలజ హడావుడిగా వాళ్ళందరి ముందుకు వచ్చి, మీరతని మాటలు పట్టించుకోకండి, నా మాట వినండి. నేను సాగర్ అత్తగారిని. సాగర్ మాస్టర్ ఎవరో నాకు బాగా తెలుసు. అతను నాకు చాలా మర్యాదిస్తాడు. మా ఫ్యామిలీకి చాలా సన్నిహితుడు. మీకేం కావాలో నాతో చెప్పండి, నేను అతన్ని అడిగి ఇప్పిస్తాను అని గబగబా చెప్పింది. అన్ని అబద్ధాలు చెప్తున్నప్పటికీ ఆమె నాలుక ఒక్కసారి కూడా తడబడలేదు. ఆ మాటలు వినగానే సెక్టార్ లీడర్స్ అందరూ ఆమె వైపు సంతోషంగా చూస్తూ, నమస్కారం మేడం, మీరు చెప్పేది నిజమా? ఆ మాస్టర్ మీకు తెలుసా? అతను ఇచ్చే పిల్స్ మాకు చాలా విలువైనవి, అవి మాకు కావాలి అని ఏకకంఠంతో అడిగారు. సాగర్ మాస్టర్ మీకు మంచి ఫ్రెండ్ కాబట్టి మీరు మాకోసం అతనితో మాట్లాడి ఒప్పించగలరా అన్నాడు ఒక సెక్టార్ లీడర్. అవును మేడం, నేను దీనికోసం అవసరమైతే 5 కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు మరో లీడర్. 5 కోట్ల రూపాయలు కాదు మేడం, కావాలంటే నేను 10 కోట్ల రూపాయలైనా ఇస్తాను. మీరు అతని దగ్గర నుంచి మాకు పిల్స్ ఇప్పించగలరా అంటూ మరో లీడర్ ఆతృతగా ముందుకు వచ్చి అడిగాడు. ఆ మాట వినగానే శైలజ కళ్ళు వెలిగిపోయాయి. 10 కోట్ల రూపాయలా అని తలుచుకుంటూనే ఆమె మనసులో సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఒక్కొక్కరికి 10 కోట్లు, వీళ్ళు దాదాపు 10 మంది ఉన్నారు. అంటే మొత్తం 100 కోట్లు. ఒక చిన్న పిల్ తయారు చేస్తే 100 కోట్లు. ఈ వ్యాపారమేదో చాలా బాగున్నట్లుంది. ఇదే జరిగితే నేను ఒక్కరోజులోనే కోటీశ్వరురాల్ని అయిపోతాను అని మనసులోనే లెక్కలు వేసుకుంది. దాంతో వెంటనే నవ్వుతూ వాళ్ళందరి వైపు చూసి, సరే సరే, ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాను. మీరందరూ ప్రస్తుతం ఇక్కడ్నుంచి వెళ్ళండి. మీకు కావాల్సిన పిల్స్ వచ్చిన తర్వాత మేమే మీకు కబురు చేస్తాం, లేదంటే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాం అని చెప్పింది. తన ముందున్న ఆ వ్యక్తులు ఖచ్చితంగా రిచ్ అండ్ పవర్ఫుల్ అని ఆమెకు బాగా అర్థమైంది. ఇంత పవర్ ఉన్న వాళ్ళు కూడా పిల్స్ ఇస్తానని చెప్పగానే తనకు మర్యాదగా వంగి వంగి నమస్కారాలు పెడతారని ఆమె కలలో కూడా ఊహించలేదు. అయితే మేడం, ఇక మేము బయలుదేరుతాము. మీరు మాటిచ్చిన తర్వాత మాకు సంతోషంగా ఉంది అని చెబుతూ శైలజకు నమస్కరించి మళ్లీ ఆమె ఎక్కడ తన మాటను వెనక్కి తీసుకుంటుందేమోనని భయంతో వాళ్ళు హడావుడిగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు కశ్యప్ ముకుందా కూడా చిరునవ్వు నవ్వుతూ పైకి లేచి, మనం అకాడమీలో కలుద్దాం సాగర్ అని చెప్పి వాళ్ళు కూడా బయటకు వెళ్ళిపోయారు. దాంతో అప్పటిదాకా విల్లాలో ఉద్రిక్తంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అఖిల కోపంగా తన తల్లి దగ్గరికి వెళ్ళి, మమ్మీ అసలు నువ్వు అంటూ ఏదో మాట్లాడబోయింది. కాని శైలజ వెంటనే ఆమెకు తన అరచేతిని అడ్డుపెట్టి ఆగమన్నట్లుగా సైగ చేసి ఆ తర్వాత సాగర్ వైపు చూసి, నువ్వింకా ఇక్కడేం చేస్తున్నావ్? ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, ఇక వెళ్ళి త్వరగా నీ మాస్టరు ఎక్కడున్నాడో వెతుకు. పవర్ పిల్స్ ఇమ్మని అడుగు. అది మన చేతికి వస్తే నేను వాళ్లతో మాట్లాడి ఇంకా ఎక్కువ రేటు ఇచ్చేలా డీల్ సెట్ చేస్తాను అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది. ఆ మాటలు విని అఖిల, సాగర్ ఇద్దరూ ఆశ్చర్యపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. శైలజ ఇప్పుడు డబ్బు వస్తుందన్న ఉత్సాహంలో ఉంది. ఈ పరిస్థితుల్లో తాను ఏం చెప్పినా ఆమె అర్థం చేసుకోలేదని సాగర్కి బాగా తెలుసు. అందుకే ఆమెతో వాదించడం ఇష్టం లేక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. సాగర్, అఖిల ముఖాల్లో ఎక్స్ప్రెషన్స్ను గమనించింది శైలజ. కానీ పెద్దగా పట్టించుకోకుండా, చూడు సాగర్, నువ్వు మళ్ళీ ఇంటికి తిరిగి రాకుండా ఉంటే బాగుండేదని అనుకున్నాను. కానీ నువ్వు తిరిగి వచ్చేశావు. సరే, ఇప్పుడది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే అదృష్టం కొద్దీ నీకు మంచి మాస్టర్ దొరికారు. అతని ద్వారా నీకు డబ్బు సంపాదించడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. దీన్ని ఉపయోగించుకొని డబ్బు సంపాదిస్తే నువ్వు ఇక్కడే ప్రశాంతంగా ఉండొచ్చు.
అని ఆఫర్ ఇస్తున్నట్లుగా చెప్పింది. అత్తయ్య, నా మాస్టర్ ఎక్కడున్నారో కనుక్కోవడం అంత సులభం కాదు సింపుల్గా చెప్పాడు సాగర్. తాను బయట ఎంత పవర్ఫుల్గా ఉన్నప్పటికీ శైలజను ఎదిరించి మాట్లాడాలని అనుకోలేదు సాగర్. మాటా మాటా పెరిగితే తమ మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. అది చూసి అఖిల హట్టవుతుందని అతని భయం. అందుకే సాధ్యమైనంత వరకు శైలజ దగ్గరి నుంచి, ఆమె పెట్టే ఇరకాటాల నుంచి సైలెంట్గా ఉండి తప్పించుకోవడానికే ప్రయత్నిస్తాడు సాగర్. అతన్ని కనుక్కోవడం అంత సులభం కాదంటే అర్థమేంటి? సులభం కాకపోతే కష్టంగానే వెతుకు. నువ్వు ఎలా వెతికినా సరే అతన్ని కనిపెట్టి తీరాలి. ఇందాక వచ్చిన ఆ అకాడమీ వాళ్ళు చెప్పిన మాటలు విన్నావు కదా, వాళ్ళు ఎన్ని కోట్లు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారు. అనుకోకుండా వచ్చిన అదృష్టాన్ని కాళ్ళదన్నుకోవద్దు అని చెబుతూనే వెళ్ళి సోఫాలో కూర్చొని, నువ్వింట్లో లేని ఈ 15 రోజులు నా కూతురు ఎంత కంగారు పడిందో తెలుసా? నీకోసం, నిన్ను తీసుకెళ్లిన నీ మాస్టర్ కోసం ఎక్కడెక్కడ వెతికిందో తనకే తెలుసు. అఖిలను ఇన్ని రోజులు కష్టపెట్టావు, కనీసం ఇప్పుడైనా ఆమెను సంతోషంగా చూసుకోవాలని నీకనిపించడం లేదా అని అంది శైలజ. ఆ మాటలకు సాగర్ సమాధానం చెప్పబోతూ ఉండగా వెంటనే అఖిల మధ్యలోకి వచ్చి, మమ్మీ ఇక చాలు, సాగర్ చాలా రోజుల తర్వాత కోలుకొని ఇంటికొచ్చాడు, నువ్వు మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయకు అని విసుక్కుంది. నేనేం ప్రాబ్లం తీసుకొచ్చాను? అతను కోలుకున్నాడని ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, ఇక ఇబ్బందేముంది? అయినా ఎన్ని సంవత్సరాల బట్టి ఇంట్లోనే కూర్చొని ఊరికే తింటున్నాడు కదా, ఇప్పుడు మన రుణం తీర్చుకునే అవకాశం అతనికి వచ్చింది. ఇక అతను మాస్టర్ సంగతంటావా, పిల్స్ ఇచ్చినందుకు అతనికి కూడా ఎంతో కొంత వాటా ముట్ట చెప్పుదాం. ఇదేమైనా పెద్ద విషయమా? దానికి ఎందుకింత కంగారు పడుతున్నారు అంటూ సింపుల్గా మాట్లాడింది శైలజ. ఆ తర్వాత వెంటనే మళ్ళీ మాట్లాడుతూ, చూడఖిలా, ఇప్పుడు డబ్బు సంపాదించే అవకాశం అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. మీ పిచ్చి ఆలోచనలతో అవకాశాన్ని చేజార్చుకోవద్దు. అదృష్టవశాత్తు నేను తెలివిగల దాన్ని కాబట్టి వాళ్లతో మాట్లాడి టైం తీసుకున్నాను. ఇకనైనా మీరు చేయాల్సిన పని చేయండి అని అంది. మమ్మీ, నువ్వసలు డబ్బు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? సాగర్ ఒకవేళ పిల్స్ తెచ్చి డబ్బు సంపాదించినా సరే అది నీ డబ్బు కాదు, నా డబ్బు కూడా కాదు. అది కేవలం సాగర్కి మాత్రమే చెందుతుంది. కాబట్టి నువ్వు దాని గురించి వదిలేయ్ అని గట్టిగా చెప్పింది అఖిల. ఆ మాట వినగానే శైలజ ఒక్కసారిగా సోఫాలో నుంచి పైకి లేచి, ఏం మాట్లాడుతున్నావు అఖిల? నీకేమైనా పిచ్చి పట్టిందా? మన పరిస్థితి గురించి నీకేమైనా అర్థమవుతుందా? ఆ ముక్తా కంపెనీ నుండి వచ్చే డివిడెంట్తో మనం ఎన్ని రోజులు ఇలా అరాకొరగా బతుకుతాం? ఈ సాగర్ డబ్బు సంపాదిస్తే మనం కూడా సంతోషంగా ఉండొచ్చు కదా. అతనికి మనల్ని చూసుకోవాల్సిన బాధ్యత లేదా అని అడిగింది. ఆ మాటకు అఖిల మళ్లీ కోపంగా ఏదో అనబోయింది. కాని సాగర్ వెంటనే ఆమెను ఆపుతూ, అఖిల, నువ్వత్తయ్యతో గొడవ పడకు. ప్రస్తుతం మా మాస్టర్ ఎక్కడున్నాడో నాకు తెలీదు. అతను దొరికే వరకు మనం దేని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంతకన్నా ముందు నేను చెయ్యాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇక నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను కూడా బయటకు వెళ్తున్నాను అని అన్నాడు. అది కాదు సాగర్ అంటూ అఖిల ఏదో చెప్పబోతున్నా సాగర్ ఆమెను మాట్లాడనివ్వకుండా అన్నీ నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి తలపై చేయి వేసి చిన్నగా నిమిరి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. శైలజ చేసిన గొడవకి తలనొప్పిగా అనిపిస్తున్నట్లు ఉండడంతో సాగర్ ఆ సాయంత్రపు గాలికి మెల్లగా వీధిలో నడవడం మొదలుపెట్టాడు. కాసేపటి క్రితం సెక్టార్ లీడర్స్ అందరూ తనతో ప్రవర్తించిన విధానం తలుచుకొని అతను చిన్నగా నవ్వుకున్నాడు. కాంపిటీషన్కు ముందు అందరూ తనను చిన్నచూపు చూసిన వాళ్లే. కాని ఇప్పుడు వాళ్లే పిల్స్ కోసం తన దగ్గరికి రావడం అతనికి గర్వంగా అనిపించింది. ఇంతలో హఠాత్తుగా సాగర్ నుదురు ముడుచుకుంది. ఏదో జరగబోతున్నట్లుగా అనుమానం రావడంతో అతను అక్కడే ఆగిపోయాడు. అతని ఊహని నిజం చేస్తూ దూరం నుండి ఒక పదునైన ఖడ్గం గాల్లో దూసుకువస్తున్న శబ్దం అతని చెవిని తాకింది. దాంతో సాగర్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పరుగు ప్రారంభించాడు. అతని వెనుక ఎవరో కత్తి పట్టుకుని తరుముతున్నట్లుగా పరిగెడుతూ ఉన్న శబ్దం కూడా సాగర్కు వినిపించింది. నిజానికి సాగర్ అక్కడే నిలబడి ఆ వ్యక్తితో పోరాడవచ్చు. కాని నడి రోడ్డుపై ఆ వ్యక్తితో పోరాడటం కన్నా నిర్మానుష్య ప్రదేశంలో పోరాడటమే మేలు అని అనుకున్న సాగర్ వెంటనే వేగంగా పరిగెడుతూ పక్కనే ఉన్న గ్రౌండ్లోకి వెళ్ళాడు. గ్రౌండ్ మధ్యలో వరకు పరిగెత్తిన అతను ఒక్కసారిగా ఆగిపోయి వెనక్కి తిరిగి, నేను నిన్ను వెతకాల్సిన అవసరం లేకుండా నువ్వే నాకోసం వెతుక్కుంటూ వచ్చావు. వేటగాడి వేటకు ఎదురొచ్చి ఇంకా ఎందుకు దాక్కున్నావ్? బయటకు రా అని అంటూనే చుట్టూ పరిశీలనగా చూశాడు సాగర్. నా నుండి పారిపోయి ఎంత దూరం వెళ్తావో నేను కూడా చూస్తాను అంటూ సింహంలా గర్జిస్తూ ఒక్కసారిగా గాల్లో నుండి దూసుకువచ్చి సాగర్ ఎదురుగా నిలబడింది మాలిని. ఆమె కళ్ళు అప్పటికే రక్తం చిందిస్తున్నట్లుగా ఎర్రగా మారిపోయాయి. ఆమె ద్వేషంతో సాగర్ వైపు చూస్తూ, ఈ రోజు నిన్నెవరు రక్షిస్తారో చూస్తాను అని అంది. నువ్వు చాలా మూర్ఖురాలివి. మన మధ్య ఎలాంటి వ్యక్తిగత ద్వేషాలు లేవు. కేవలం అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఆ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు మాత్రమే విని నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నావు. ఇది సమంజసంగానే ఉందని మీకనిపిస్తుందా? ఏమాత్రం భయపడకుండా అడిగాడు సాగర్. నేను మూర్ఖురాలినా? సరే, ఈ రోజు నీ ప్రాణం తీసి నా మూర్ఖత్వాన్ని నిరూపించుకుంటాను. అలాగే పైలోకంలో ఉన్న శరత్చంద్ర ఆత్మకు శాంతి కలిగిస్తాను అని అంటూనే ఒక్కసారిగా తన చేతిలో ఉన్న కత్తితో సాగర్ ఛాతిపై గుచ్చి అతని గుండెను రెండుగా చీల్చాలన్నంత కసిగా పొడవబోయింది.
కాని ఆ కత్తి సాగర్ ఛాతిని తాకకుండానే హఠాత్తుగా దాన్ని తన రెండు వేళ్ల మధ్యలో పట్టుకొని ఆపాడు సాగర్. అయినా మాలిని తన బలాన్నంతా ప్రయోగించి ఆ కత్తిని సాగర్ శరీరంలోకి గుచ్చడానికి ప్రయత్నిస్తుంది. కాని కొంచెం కూడా అది సాగర్ వైపుకి వెళ్లడం లేదు. కేవలం రెండు వేళ్లతోనే సాగర్ తన శక్తిని నియంత్రించడం చూసి మాలిని ఆశ్చర్యపోయింది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వుతూ, నేను నీతో గొడవ పడకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు నిజాన్ని చూడలేని అజ్ఞానివి. కాని నేను సాగర్, సాగర్ అగ్నిహోత్రి, నన్నెప్పుడూ బలహీనుడునని అనుకోవద్దు అని అంటూనే తన రెండు వేళ్ల మధ్యలో ఉన్న కత్తిని మెలితిప్పుతూ ఒక్కసారిగా దాన్ని విరిచేశాడు. మాలిని తన కల్టివేషన్ పవర్తో ఎంత ఆపడానికి ప్రయత్నించినా సాగర్ను ఆపలేకపోతూ రెండడుగులు వెనక్కి వేసి బ్యాలెన్స్ కోల్పోయి దాదాపు నేలపై పడిపోయింది. నువ్వు నన్ను వెతుక్కుంటూ రావడం ఇదే చివరిసారి కావాలి, లేదంటే నీ పెయింటింగ్ సెక్టార్ను నామరూపాలు లేకుండా నాశనం చేస్తాను అంటూ కూల్గా చెప్పాడు సాగర్. కానీ అతని గొంతులో దృఢ నిశ్చయం మాత్రం స్పష్టంగా వినిపించింది. సాగర్ని ఎలాగైనా చంపి తీరాలనుకున్న మాలిని తన కోరికను నెరవేర్చుకోవడానికి ఏం చేయబోతుంది? కొత్తగా వచ్చిన పవర్స్ను సాగర్ ఎలా ఉపయోగించబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.